కార్తీక మాసంలో ప్రధానంగా మనకు కనపడేటటువంటి అంశాల్లో చెప్పుకోదగింది ఉపవాసాలు. కార్తీక మాసం వచ్చిందంటేనే అది ఉపవాసాల పండగలాగా మనకు కనిపిస్తుంది. అంటే నక్తాలు ఉంటారు చాలామంది, కొంతమంది అర్ధనక్తాలు ఉంటారు. నక్తం అంటే రాత్రి అని అర్థం, నక్షత్రం వచ్చేది అని అర్థం. నక్తం అంటే పగలల్లా ఉపవాసం ఉండి నక్షత్ర దర్శనం అయిన తర్వాత భోజనం చేసే పద్ధతి. అర్ధనక్తం అంటే అంతసేపు ఉండలేరు, అనారోగ్యం ఈ మరో కారణం. నిజంగానే ఈ ఉపవాసాలు అంటే భోజనం చేయకుండా ఉండమనే అర్థం కానే కాదు. సరే, ఇలా అనుకుంటే ఈ ఉండలేనటువంటి వాళ్ళు ఏం చేస్తారు, పొద్దు వాటారాక అంటారు. పొద్దు వాటారడం అంటే నడినెత్తికి సూర్యుడు వచ్చిన తర్వాత ఇటు నుంచి ఇలా ఇక్కడ సూర్యుడు ఉదయిస్తే ఇటు పక్కకి ఇలా పక్కకి తిరగడం మొదలుపెట్టిన తర్వాత, అంటే మన నీడ ఏటవాలుగా పడడం మొదలుపెట్టిన తర్వాత, అంటే దరిదాపుల్లో రెండున్నర మూడు ఆ ప్రాంతాలు అయ్యాక అప్పుడు భోజనం చేస్తారు. ఇలా నక్తం ఉన్నటువంటి వాళ్ళు సూర్యాస్తమయం తర్వాత భోజనం చేస్తారు, ఇంకా మరొక భోజన ప్రసక్తి లేదు. అర్ధనక్తం ఉన్నవాళ్ళు కూడా ఏ మూడు గంటలకో మూడున్నర గంటలకో లేదా ఇంకా కొంచెం సేపు ఉండగలిగితే ఇంకొంచెం సేపు ఉండో భోజనం చేస్తారు. చేసిన తర్వాత కూడా మళ్ళీ ఇంకేమీ తినరు. అంటే మొత్తం మీద ఒక్కసారి ఏకభుక్తమే ఉండడం జరుగుతూ ఉంటుంది. సరే, మళ్ళీ ఏకాదశి, పూర్ణిమ, మాస శివరాత్రి, తప్పనిసరిగా మాస శివరాత్రి మిగిలినటువంటి మాసాల్లో కన్నా కూడా కార్తీక మాసంలో ప్రాధాన్యం. మాస శివరాత్రి అంటే అమావాస్య ముందు వచ్చేటటువంటి శివరా చతుర్దశికి మాస శివరాత్రి అని పేరు. అది సాయంకాలం ఉండాలి. ఒక్కొక్కసారి త్రయోదశి పగలుండి సాయంకాలం చతుర్దశి వచ్చి మర్నాడు సాయంకాలం దాకా చతుర్దశి ఉండకపోతే ప్రదోష వేళ చతుర్దశి ఎప్పుడుందో అప్పుడే మాస శివరాత్రిగా పరిగణించడం కూడా జరుగుతూ ఉంటుంది. అలా చతుర్దశి నాడు సాయంకాలం, అదే చతుర్దశి, ఈ మాస శివరాత్రి, ఇవి తప్పనిసరిగా పూర్తి ఉపవాసాలు ఉంటూ ఉంటారు.